అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. BRICS దేశాలపై ట్రంప్ మళ్లీ మండిపడ్డాడు. భారతదేశంతో సహా బ్రిక్స్ దేశాలపైన పది శాతం అదనపు సుంకాలు విధించబడతాయి అంటూ వార్నింగ్ ఇచ్చాడు. అసలు బ్రిక్స్ దేశాలు ఏమిటి? బ్రిక్స్ దేశాల వల్ల డాలర్కు కలిగే నష్టం ఏమిటి? ట్రంప్కు వచ్చే నొప్పి ఏమిటి? ఇందులో భారత్ పాత్ర ఏమిటి అనే విషయాలను గురించి మరియు డాలర్ని గురించి ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ముందుగా వీడియో రీచ్ కోసం ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. బ్రిక్స్ గ్రూపు ఏదైతే ఉందో ఈ గ్రూపు అమెరికా డాలర్ని బలహీనపరచడం కోసం ఏర్పాటయింది. బ్రిక్స్ గ్రూపు అమెరికన్ వ్యతిరేక విధానంతో పనిచేస్తోంది. ఈ గ్రూపుతో పొత్తు పెట్టుకునే ఏ దేశానికైనా సరే పది శాతం సుంకం విధించబడుతుంది. ఈ విధానంలో ఏ దేశానికి ఎటువంటి మినహాయింపులు ఉండవు. బ్రిక్స్ డాలర్ను నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ డాలర్ ఒక రాజు, మేము దానిని అలాగే రాజులాగే ఉంచుతాము. ఎవరైనా డాలర్ని సవాల్ చేయాలి అనుకుంటే చేయవచ్చు, కానీ వారు అందుకు చాలా పెద్ద ధరను చెల్లించాల్సి ఉంటుంది. సో వారు అంత పెద్ద ధరను చెల్లించి డాలర్ని సవాలు చేయలేరు అని నేను అనుకుంటున్నాను అంటూ బ్రిక్స్ సభ్య దేశాలకు తీవ్రంగా వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్. ట్రంప్ రాగానే ఇప్పటికే అనేక దేశాలపైన twenty five percent, forty percent, hundred percent, two hundred percent, five hundred percent అంటూ ఎడాపెడా టారిఫ్లు వేశాడు. ఇప్పుడు బ్రిక్స్ దేశాలకు అదనంగా టెన్ పర్సెంట్ టారిఫ్ అంటూ బెదిరిస్తున్నాడు. ఇందులో భారత్ని ప్రత్యేకంగా హెచ్చరించాడు. వారు వారు అంటే భారత్ బ్రిక్స్లో గనక ఉంటే వారు కూడా పది పర్సెంట్ చెల్లించాల్సిందే అని భారత్కి ప్రత్యేకంగా వార్నింగ్ ఇచ్చాడు. అసలు బ్రిక్స్ అంటే ఏమిటి? బ్రిక్స్ పైన యుఎస్కు ట్రంప్కు కోపం ఎందుకు అంటే ఐదు దేశాలతో ఏర్పడిన ఒక గ్రూపు బ్రిక్స్. బి అంటే బ్రెజిల్, are అంటే russia, I అంటే india, సి అంటే china, ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా. ఇప్పుడు ఇందులో Iran, Egypt, Ethiopia, Saudi Arabia, U A E లాంటి కొన్ని ఇతర దేశాలు కూడా కొత్తగా వచ్చి చేరాయి. మొన్న ఆరు ఏడు తేదీలలో బ్రెజిల్లోని రియో డి జెనీరోలో పదిహేడవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మన భారత ప్రధాని నరేంద్ర modi గారు కూడా హాజరయ్యారు. అయితే russia అధ్యక్షుడు పుతిన్, china అధ్యక్షుడు జీ జిన్పింగ్ కూడా హాజరు కావాల్సి ఉంది, కానీ వారు కాలేదు. పుతిన్ పైన అరెస్ట్ వారెంట్ ఉంది. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు గతంలో ఆయన పైన అరెస్ట్ వారెంట్ని ఇష్యూ చేసింది. సో అందుకని ఆయన అటెండ్ కాలేదు. ఇక జీ జిన్పింగ్ అయితే కొద్ది రోజులుగా బయట కనబడటం లేదు, మాయమైపోయాడు అన్న వార్తలు వస్తున్నాయి, వచ్చాయి. అందుకని స్పష్టమైన కారణాలు తెలియదు, కానీ అతను కూడా అటెండ్ కాలేదు. వారిద్దరి తరఫున వారి ప్రతినిధులు హాజరయ్యారు. సో బ్రిక్స్కి modi గారే కీలకంగా మారారు. బ్రిక్స్ ఏమిటి అంటే బ్రిక్స్లోని సభ్య దేశాలు డాలర్తో కాకుండా తమ స్వంత దేశ కరెన్సీలతో వాణిజ్యం జరిపే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏమిటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ భారత్ రష్యాల మధ్య జరిగే వాణిజ్యం ఉందనుకోండి, russia ఏమో రూబుల్ని, భారత్ ఏమో రూపాయిని మారకంగా వాడాలి. china బ్రెజిల్లు ఉన్నాయి కదా, వీటి మధ్య యువాన్ అంటే China currency, Brazil currency real వీటితో ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇలా ప్రతి దేశానికి దాని సొంత కరెన్సీ ఉంటుంది కదా, ఆ కరెన్సీతోనే ఆ రెండు దేశాలు పరస్పరం వాణిజ్య మారకంగా ఉపయోగించుకోవాలి. దీని గురించి బ్రిక్స్ సభ్య దేశాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. తర్వాత బ్రిక్స్ గ్రూప్ కోసం ఉమ్మడిగా ఒక ప్రత్యేకమైన కరెన్సీని కూడా సృష్టించాలి అన్న ఆలోచన ఉంది. బ్రిక్స్ కాయిన్ అనే పేరుతో బ్రిక్స్ కరెన్సీని తయారు చేద్దాం అని రెండు వేల ఇరవై మూడులో బ్రిక్స్ దేశాలు చర్చలు కూడా జరిపాయి. అయితే ఇంకా ఈ కరెన్సీ రూపొందించబడలేదు, అమలులోకి రాలేదు. దీనిపైన గ్రౌండ్ వర్క్ అయితే తీవ్రంగా జరుగుతూ ఉంది. బ్రిక్స్ ఒక బ్యాంకును కూడా ఏర్పాటు చేసింది. దీని పేరు ఎన్డీబీ, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. ఈ బ్యాంకు లక్ష్యం ఏమిటి అంటే డాలర్ పైన ఆధారపడడాన్ని తగ్గించడం. ఈ బ్యాంకు యువాన్ అంటే china కరెన్సీ, రూపాయి అంటే భారత్ కరెన్సీ, రూబుల్ రూబుల్ అంటే russia కరెన్సీ. ఈ కరెన్సీల రూపంగా రుణాలు ఇస్తూ ఉంటుంది. డాలరు రూపంగా అతి తక్కువగా ఇస్తుంది. సో ఈ విధంగా అంతర్జాతీయంగా డాలర్ డిమాండ్ని తగ్గించడం దీని లక్ష్యం. ఇలా బ్రిక్స్ దేశాలన్నీ కలిసి స్విఫ్ట్ అనేది లేకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. స్విఫ్ట్ అంటే world wide inter bank financial telecommunication. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న బ్యాంకులు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ డబ్బును ట్రాన్స్ఫర్ చేసుకునే గ్లోబల్ మేనేజింగ్ నెట్వర్క్కు సంబంధించింది. అంటే ఒక దేశం నుండి ఇంకొక దేశం యొక్క బ్యాంకుకి డబ్బుని పంపించాలి అంటే స్విఫ్ట్ కోడ్ అవసరం అవుతుంది. ఈ స్విఫ్ట్ కోడ్ డాలర్ వ్యవస్థ కంట్రోల్లో ఉంటుంది, అంటే అమెరికా కంట్రోల్లో ఉంటుంది. సో బ్రిక్స్ దేశాలు ఈ స్విఫ్ట్ నుండి బయటపడాలని తమకంటూ ఒక ప్రత్యేక మారక విధానాన్ని రూపొందించుకోవాలని ప్రయత్నిస్తున్నాయి. బ్రిక్స్ చేస్తున్న ఈ ప్రయత్నాలు ట్రంప్కి మంట పుట్టిస్తున్నాయి. కారణం ఏమిటి అంటే స్పష్టంగా కనబడుతుంది కదా, బ్రిక్స్ దేశాలు డాలర్ని పతనం చేస్తామని పైకి ప్రకటించడం లేదు, కానీ డాలర్కు బదులుగా తమ కరెన్సీతో వాణిజ్యం అంటున్నారు. కాబట్టి ఇది అమెరికా డాలర్కి నష్టం కలిగిస్తుంది. తక్షణమే కాకపోయినా దీర్ఘకాలంలో డాలర్ పతనమై తీరుతుంది. అందుకే ట్రంప్ మన భారత్తో సహా బ్రిక్స్ దేశాలు అన్నింటిపైన, అందులో చేరే ప్రతి దేశం పైన పది శాతం టారిఫ్ అదనంగా విధిస్తాను అని భయపెడుతున్నాడు. డాలర్కి ఎందుకు భయం, అమెరికాకి ట్రంప్కు ఎందుకు భయం అంటే ప్రపంచ మారకంగా అమెరికా డాలర్ ప్రస్తుతం ఉంది. ఎనభై నుండి ఎనభై ఎనిమిది శాతం అమెరికన్ కరెన్సీయే ప్రపంచ దేశాలన్నీ కూడా మారకంగా ఉపయోగిస్తున్నాయి. పంతొమ్మిది వందల నలభై నాలుగులో బ్రెట్టన్ వుడ్స్ అగ్రిమెంట్ అని ఒక అగ్రిమెంట్ జరిగింది. అమెరికాలోని న్యూ హ్యాంప్షైర్ అనే ప్రాంతంలో జూలై ఒకటి నుండి ఇరవై రెండు దాకా జరిగింది. ఎప్పుడు పంతొమ్మిది వందల నలభై నాలుగులో జరిగింది. ఆ సందర్భంగా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ స్థాపించబడింది. సభ్య దేశాలకు రుణాలు, ఆర్థిక సాయం చేయడం దీని లక్ష్యం. కరెన్సీ మార్పిడి రేట్లను స్థిరంగా ఉంచడం కూడా దీని లక్ష్యం. యుఎస్ డాలర్ను ప్రధానమైన కరెన్సీగా దీనికి ప్రకటించారప్పుడు. యుఎస్ డాలర్ని అంతర్జాతీయ రిజర్వ్ కరెన్సీగా కూడా ప్రకటించడం జరిగింది. డాలర్ విలువని బంగారానికి లింకు చేస్తూ ఒక ఔన్సు బంగారానికి ముప్పై ఐదు డాలర్లుగా అప్పుడు నిర్ణయించారు. ఇలా డాలర్ అంతర్జాతీయ కరెన్సీగా చలామణిలోకి వచ్చింది. ఏ దేశమైనా అప్పటి నుండి తమ కరెన్సీని డాలర్స్తో ఫిక్స్ చేయాల్సి వచ్చింది. ఎందుకు ప్రపంచం ఇందుకు అంగీకరించింది? అమెరికా డాలర్నే కింగ్గా భావించి ఎందుకు తలవంచాయి అప్పుడు అంటే, అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం వల్ల మొత్తం ప్రపంచ దేశాలన్నీ దెబ్బతిని ఉన్నాయి కాబట్టి. సో ఈ విధంగా అమెరికా అండ్ దాని డాలర్ ప్రపంచాన్ని రూల్ చేస్తున్నాయి అప్పటి నుండి. బ్రిక్స్ ఏం చేస్తుంది అంటే ఇప్పుడు డాలర్ వాల్యూకి బొక్క పెడుతోంది. ఇందుకే ట్రంప్కి మంట పుడుతోంది. ఇప్పటికే china russia తోనూ గల్ఫ్ దేశాలతోనూ చమురు కొనుగోలు విషయంగా లేదా ఇంకా ఇతరత్ర వాణిజ్య విషయాలలోనూ తమ కరెన్సీ యువాన్ని ఉపయోగిస్తోంది. భారత్ కూడా russia తో మారకంగా రూపాయిని ఉపయోగిస్తోంది, russia రూబుల్ను ఉపయోగిస్తోంది. బ్రిక్స్ బ్యాంకు ఎన్డీబీ డాలర్లో కాకుండా లోకల్ కరెన్సీల్లో లోన్స్ ఇస్తోంది. దీనివల్ల క్రమంగా డాలర్ విలువ తగ్గిపోతుంది, వడ్డీ రేట్లు పెరుగుతాయి, అమెరికా బాండ్లకు డిమాండ్ పడిపోతుంది, అంతర్జాతీయంగా అమెరికా శక్తి సన్నగిల్లుతుంది, అమెరికా శాంక్షన్స్ విధించలేకపోతుంది. దీనిని ఒక చిన్న కథలాగా అర్థమయ్యేలా చెప్పాలంటే ఇలా ఉంటుంది. పేపర్ ముక్కలతో బంగారం కొన్న రాజు కథ అని దీనిని చెప్పవచ్చు. అనగనగా అమరావతి అని ఒక కింగ్డమ్ ఉండేది. అమరావతి అంటే అమెరికా అనుకోండి. దానికి పేపర్తో డాలర్ని ప్రింట్ చేసే అధికారం ఉండేది. అంటే అమెరికా ప్రజలు ఏ పని చేయకపోయినా సరే వారు ఓ రాత్రిపూట కూర్చుని డాలర్స్ని మాత్రం పెద్ద మొత్తంలో ప్రింట్ చేసేవారు. అమెరికాకు చుట్టూ చైనావతి, భారతీయుడు, ఆఫ్రికావతి, యూరోపుడు అను దేశాలు ఉండేవి. ఈ దేశాల ప్రజలు మాత్రం కష్టపడి పనిచేసి టీవీలు, ఫోన్లు, నిత్యావసర వస్తువులు, వ్యవసాయం, ఆయిల్, బంగారం లాంటి వస్తువులను సృష్టించేవారు. అయితే వీరు తమ వస్తువులను ఒకరివి ఒకరు ఎక్స్చేంజ్ చేసుకోవడం ఎలాగో తెలియక జుట్టు పీక్కునేవారు. అప్పుడు వీరి వద్దకు అమరావతి వచ్చి, ఇదిగో ఈ డాలర్స్ తీసుకోండి, వీటితో ఒకరి వస్తువులు ఒకరు కొనుక్కోండి, వీటి వీటి వాల్యూ ఇంత అని ఇచ్చింది. పేపర్ డాలర్స్ని అమరావతి china కు ఇచ్చి టీవీలు కొన్నది. భారత్కు అవే డాలర్ ముక్కలు ఇచ్చి మెడిసిన్స్ కొన్నది, ఆఫ్రికా నుండి ముడి సరుకులు కొన్నది, గల్ఫ్ నుండి ఆయిల్ కొన్నది. అమరావతి కేవలం పేపర్ డాలర్స్ ప్రింట్ చేస్తోంది. చుట్టూ ఉన్న దేశాలు ఆరుగాలం కష్టపడి వస్తువులు సృష్టిస్తున్నారు. అమరావతి పేపర్స్తో వస్తువులు కొంటూ ఉంది. దీనివల్ల చివరికి అమరావతి చాలా పెద్ద సామ్రాజ్యాధిపతిగా మారిపోయింది. చుట్టూ పనిచేసి కష్టపడే దేశాలు చిన్న చిన్న రాజులుగా మిగిలిపోయారు. ఇది కథ. ఇప్పుడు చుట్టూ ఉన్న దేశాలు ఈ విషయాన్ని గ్రహించాయి. అమెరికా డాలర్ బానిసత్వం నుండి తప్పుకోవాలి అనుకుంటున్నాయి. అమెరికా పేపర్ డాలర్ కన్నా నీ ఆయిల్ నా రూపాయి, నీ గోధుమలు నా యువాను, నీ టీవీలు నా రూపాయిలు టైపులో బిజినెస్ చేద్దామని బ్రిక్స్ దేశాలు ప్రయత్నం ప్రారంభించాయి. మేము సంపాదించుకున్న వస్తువులతో మా డబ్బుతో మేం కొనుక్కుంటాం, మధ్యలో మీ అమెరికా ప్రింట్ చేసిన డబ్బుతో కాదు అంటున్నాయి. ఇది అమెరికాకు చాలా నష్టం కలిగిస్తుంది. అమెరికా ఇంతకాలం నోట్లను ముద్రిస్తుంది. ఆ నోట్లతో ఇతర దేశాల నుండి ఆయిల్, చమురు, గోధుమలు, ఆయుధాలు, మెడిసిన్ ఎట్సెట్రాలు కొంటుంది. మిగతా ప్రపంచం డాలర్స్ కోసం వస్తువులు తయారు చేస్తూ కష్టపడుతోంది. దీనిని ఎగ్జార్బిటెంట్ ప్రివిలేజ్ అంటారు. భారత్, china, జపాన్ లాంటి ప్రపంచ దేశాలు అన్నీ యుఎస్ గవర్నమెంట్ యొక్క బాండ్స్ కొంటాయి. అంటే బ్యాంకులో మన సొమ్ములు డిపాజిట్ చేసినట్టుగా అమెరికా వద్ద డిపాజిట్ చేస్తాయి. డిపాజిట్ చేసిన వాటికి బదులుగా అమెరికా నుండి బాండ్స్ తీసుకుంటాయి. వీటిపైన U S one percent three percent వడ్డీ మాత్రం ఇస్తుంది. ఇలా బాండ్స్ రూపంలో అమెరికా వద్ద ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ట్రిలియన్ డాలర్స్ ఇప్పటి వరకు జమై ఉన్నాయి. ఆయా దేశాలు అడిగినప్పుడు వారి డబ్బులు వారికి ఇవ్వాల్సి ఉంటుంది. మనం డిపాజిట్ చేసిన డబ్బులను బ్యాంకు నుండి తీసుకున్నట్టుగా తీసుకోవచ్చు కదా. అలా అప్పటిదాకా అంటే మనం అడిగేదాకా బ్యాంకులు ఆ సొమ్ములను వడ్డీకిచ్చుకుంటాయి, షేర్స్లో పెట్టుకుంటాయి, బిజినెస్లు చేస్తాయి కదా. అదేవిధంగా అమెరికా కూడా ప్రపంచ దేశాలన్నీ ఇచ్చినటువంటి ఈ డిపాజిట్ డబ్బులను హ్యాపీగా తన సొంత కార్యక్రమాలకి వాడేసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా అమెరికా డాలర్ ఫారిన్ ఎక్స్చేంజ్గా ఉండడం వల్ల, డాలర్ ప్రపంచానికే మారకంగా ఉండడం వల్ల, ప్రపంచ బ్యాంకు దానిదే కావడం వల్ల చాలా లాభపడుతుంది. ట్రిలియన్ల లాభం వస్తుంది. వడ్డీ లేకుండా అప్పులు పెట్టుబడులు వస్తున్నాయి. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నిటికీ కూడా అమెరికా ప్రింట్ చేసే డాలర్స్ కావాలి కాబట్టి అమెరికా చాలా లాభపడుతుంది. సో brics ఇప్పుడు డాలర్ని దెబ్బ కొట్టే ప్రయత్నం ప్రారంభించింది. డాలర్తో కాకుండా తమ సొంత కరెన్సీని ఉపయోగించడం వల్ల వెంటనే కాకపోయినా భవిష్యత్తులో డాలర్కి చాలా ప్రమాదం కలిగే అవకాశం ఉంది. బ్రిక్స్లో కొత్తగా అమెరికా మిత్ర దేశాలు ఈజిప్టు, సౌదీ అరేబియా, యుఏఈలు లాంటి దేశాలు కూడా చేరడం జరిగింది. ఇవి అదనంగా యుఎస్కి ఆందోళన కలిగించే అంశాలు. అందుకే ట్రంప్ బ్రిక్స్లో చేరిన దేశాలపైన అవి ఏ దేశాలైనా సరే వాటిపైన టెన్ పర్సెంట్ టారిఫ్ విధిస్తాను అంటున్నాడు. ఇక భారత్ విషయానికి వస్తే భారత్ బ్రిక్స్లో కీలక దేశమే అయినా బ్రిక్స్లో russia, china లు ఉన్నాయి. బ్రిక్స్పై క్రమంగా china ఆధిపత్యం ఏర్పడే అవకాశం ఉంది. అప్పుడు అమెరికాకు బదులుగా china డామినేషన్ని భరించాల్సి రావచ్చు. సో ఈ విషయంగా పొలిటికల్గా కానీ ఎకనామికల్గా కానీ భారత్ చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా వెంటనే కాకపోయినా అమెరికాకి భవిష్యత్తులో brics ప్రమాదం కలిగించే అవకాశం ఉంది. ఇది ఎంతవరకు అమెరికాకు ప్రమాదం కలిగించవచ్చు అనే విషయంగా మీ ఆలోచన ఏమిటో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.